కార్తీక మాసం పురస్కరించుకుని ర్యాలీ ఉమా కమండలింగేశ్వర స్వామి ఆలయం భక్తులతో పోటెత్తింది. ఆలయ ఈవో భగవతుల వెంకటరమణమూర్తి భక్తులకు తగు ఏర్పాట్లు చేశారు. ఆలయాలను విద్యుత్ దీపాలు, మామిడి తోరణాలు, పూల మాలలతో అందంగా తీర్చిదిద్దారు. వేకువజాము నుండి భక్తులు బారులు తీరి స్వామివారిని దర్శించుకున్నారు. నూతనంగా వివాహమైన వధువులు స్వామివారిని దర్శించుకొని కంద, పసుపు, గుమ్మడి బియ్యం, పప్పు దినుసులు, పువ్వు, పిండి స్వయం పాకమిచ్చి మొక్కులు తీర్చుకున్నారు. భక్తుల శివనామ స్మరణతో ఆలయాలు మారుమోగాయి.
భ్యాం పరస్పరాషష్టవృంగరాభ్యాం నగేంద్రకన్యాం శేషనాభ్యాం శంకరపార్వతీభ్యాం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ర్యాలి గ్రామం, ఆత్రేయపురం మండలం, ఉమా కమండలేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈరోజు కార్తీక పౌర్ణమి. అంటే కార్తీక పౌర్ణమి నాడు చంద్రుడు చాలా సుస్పష్టంగా గురుత్వాకర్షణ శక్తికి భూమికి చాలా దగ్గరగా, కొంచెం దగ్గరగా వస్తారు స్వామివారు ఈరోజు. అలాగే ఈ పౌర్ణమి నాడు కొత్తగా వివాహం అయినటువంటి స్త్రీలు వారు కంద మొక్కని, అలాగే పసుపు దుంప, గుమ్మడి పండు, కొబ్బరి బొండము, అరటిపళ్ళు అత్తలాన్ని, కొంతమంది వీలైన వాళ్ళు సువర్ణ పుష్పాన్ని కూడా స్వామివారికి బియ్యంలో పెట్టి ఈ యొక్క పూర్ణ ఫలాన్నింటినీ కూడా, ఈ ఫలాలన్నింటినీ కలిపి పువ్వు పిండి అంటారు. ఇవి స్వామివారికి సమర్పించడానికి తెస్తారు. అయితే ఇవి ఎందుకు ఇస్తారంటే మనకి నూతనంగా వివాహం అయినటువంటి వాళ్ళు ఆ యొక్క స్త్రీ యొక్క ఋతుచక్ర దోషాలు ఏమైనా ఉంటే పోవడానికి, ఆ నూతన దాంపత్యంతో భర్తతోటి ఈ సంసారం అంతా కూడా చక్కగా సాగడానికి, వాళ్ళ యొక్క కడుపు పండడం కోసం ఆ యొక్క పువ్వు పిండిని వాళ్ళు సమర్పిస్తూ ఉంటారు. ఈ సమర్పించడం ద్వారా ఈ యొక్క వాళ్ళలో ఉన్న గర్భస్థ దోషాలు ఏమైనా ఉంటే ఆ గర్భస్థ దోషాలు పోయి పరిపూర్ణ అనుగ్రహం కోసం పరమేశ్వరుడికి ఆ యొక్క ఫలాన్ని సమర్పిస్తారు. అంటే ఈ చంద్రుడు ఆభరణంగా ధరిస్తాడు పరమేశ్వరుడు. చంద్రశేఖరుడు అన్నారు. చంద్రుడు అంటే సోముడు, చంద్రుడు కాబట్టి సోముడు కాబట్టి ఆ చంద్రుడిని ఆభరణంగా ధరించారు పరమేశ్వరుడు. ఆయన ఆభరణంగా ధరించారు కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజున నిండు పూర్ణంగా ఉంటాడు కాబట్టి ఆ గురుత్వాకర్షణ శక్తి భూమికి దగ్గరగా ఉండడం వల్ల, ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఆడవాళ్ళు ఎప్పుడైతే పువ్వు పిండి ఇవన్నీ కూడా ఈ ఫలాల్ని, కొబ్బరి బొండము, గుమ్మడి పండు, ఈ కంద మొక్కని అన్నీ ఇవ్వడం ద్వారా వారి యొక్క గర్భస్థ దోషాలన్నీ కూడా నివారణ జరిగి సత్సంతానం కలుగుతుందని, సుఖ సంతోషాలతోటి పచ్చగా ఉండడం కోసం ఈ యొక్క పచ్చగా ఉన్నటువంటి కంద మొక్కని వంశాభివృద్ధి అవ్వడానికి కోసం ఇది స్వామివారి యొక్క పరమేశ్వర ఆలయంలో ఇస్తూ ఉంటారు. ఇది విశేషం.